హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Maruti Suzuki Vitara Brezza V D I plus అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్స్ అవ్వండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కార్ కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. Maruti Suzuki Vitara Brezza V D I plus variant, రెండు వేల పంతొమ్మిది కారు, రెండు వేల ముప్పై నాలుగు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై ఒక్క వెయ్యి కిలోమీటర్ అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి, ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. Gear box suspension gear box కానీ సస్పెన్షన్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. టైర్స్ కూడా తొంభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి టైర్స్ మార్పించుకోవాల్సిన అవసరం లేదు. స్టెప్ని కూడా తొంభై నుండి వంద శాతం టైర్ అయితే ఉంది. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఏబిఎస్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ వందకి కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి. డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా రెడ్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్అప్లు అనేది కామన్గా అయితే పడతాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డ్యూయల్ టోన్లో అయితే చేపించుకోవడం జరిగింది ఓనర్ గారు చూసుకున్నట్లయితే. అలాగే కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Door pasting, body punching punching పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల బూట్ పర్ఫెక్ట్గా ఉంది. డిక్కీ డోర్ పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్ రెండు యాప్రాన్స్, రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర ఢిల్లీలో ఐదు లక్షల తొంభై వేల రూపాయలు, ఐదు లక్షల తొంభై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki Vitara Brezza V D I plus అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. లైట్గా ఇక్కడ చూడొచ్చు. ఇది నేను ఏమన్నా చేపించే మార్గం అయితే చేపిస్తాను. చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి, పెద్ద విషయం కాదండి. డెంట్లతో కారు నడవదు, కారు ఇంజన్తో కారు నడిచిద్ది. చిన్న చిన్న వాటిని పట్టించుకోకూడదు. అది నేను చేపించి పంపించడానికి అయితే ట్రై చేస్తానండి. అలాగే చూడొచ్చు, ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ ఎనభై తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, తొంభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. టైర్స్ తొంభై శాతం అయితే ఉన్నాయి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ లుక్ చూడొచ్చండి. వెనకాల రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే ఎక్కడ బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలే రాలేదండి. టూల్ కిట్ ఉంది. స్టెప్ని తొంభై నుండి వంద శాతం ఉంది. యూజ్ చేసింది అయితే ఏం లేదండి, అన్యూజ్ దాదాపుగా. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. అలాగే టైర్స్ వచ్చేసి తొంభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఓ డెబ్బై శాతం డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అండి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. డోర్ సౌండ్స్ కూడా మంచిగా అయితే ఉన్నాయండి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ డెబ్బై శాతం ఉన్నాయి. కీ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బట్ ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే కీ ఎంట్రీ చేసి స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో ఈ కార్లో టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే రీడింగ్ రీడింగ్ వచ్చేసి యాభై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. చూడొచ్చు, dash board look, Android screen ఉంది. అలాగే ఏసీ కూడా చిల్ ఏసీ అండి, ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా చూడొచ్చు, మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, టైర్ వచ్చేసి డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ కూడా సైలెంట్గా అయితే ఉందండి, పర్ఫెక్ట్గా ఉంది. టైమింగ్ చైన్ కూడా మారలేదు. అలాగే ఇంజన్ హెడ్ నుంచి కూడా ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే యాప్రాన్స్ రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉన్నాయి. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. A B S antilock braking system ఉంది. రేడియేటర్ పట్టి చూడొచ్చు. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా ఉంది. టైమింగ్ చైన్ మారలేదు. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రెండు వేల పంతొమ్మిది Maruti Suzuki Vitara Brezza V D I plus two air bag car, first owner car, insurance ఉంది, టూ కీస్ ఉన్నాయి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. కారు ధర ఐదు ఐదు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాను. అందరికీ బాయ్, జై హింద్.